హాయ్ హలో అండి, welcome to our channel smart mummy. So ఈరోజు అయితే నేను మీకు కొన్ని స్పెషల్ కలెక్షన్ చూపిస్తానండి. నేను ప్రీవియస్గా తీసుకున్న ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ మన ఫ్యామిలీ మెంబర్స్ కోసం. ఇక్కడ ఏనుగులు అయితే అసలు చాలా వెయిటెడ్ పీస్ అండి. ఆల్రెడీ నేను ప్రీవియస్ వీడియోలో కూడా మీకు షేర్ చేశాను. ఒకవైపు అయితే మనకి వినాయకుడు, ఇంకొక వైపు లక్ష్మీదేవి అమ్మవారి విగ్రహం అది వచ్చినాయి అన్నమాట. వాటి మీదే ప్రింటెడ్ ఏనుగులు చూస్తేనే మీకు అర్థమవుద్ది ఇవి ఎంత హెవీ వెయిటెడా ఏంటా అని చెప్పేసి. చాలా అంటే చాలా బాగున్నాయండి ఈ పీస్ అయితే. ఇంకా అష్టలక్ష్మి సెట్ ఎప్పుడు ఇది మనకి లేటెస్ట్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు అండి. ఎప్పుడు చూసినా అమ్మవారి ఫేస్లు ఎలా ఉంటాయని చాలామంది చెక్ చేసుకుంటూ ఉంటారు. ఇవి చూసినట్టయితే మీకు బాగా అనిపిస్తాయి అన్నమాట. ఎందుకంటే ఇదేంటి కొన్ని కొన్ని ఫేసెస్ మాకు నచ్చలేదు అది ఇది అని చెప్తూ ఉంటారు. అంటే ఎవరిష్టం వాళ్ళదిలేండి, తప్పుగా అనుకోకండి మళ్ళీ. సో అది మాత్రం మనం ఎప్పుడూ లేటెస్ట్ కలెక్షన్ అనే అనుకోవచ్చు. ఎప్పుడు చూసినా కొత్త కొత్తవి నేను మీకు చూపిస్తానే ఉంటున్నానండి. ప్రీవియస్ వీడియోలో కూడా ఇంకా మంచి కలెక్షన్ చూపించాను. ఇంకా ఈ బాక్సెస్ ఏంటి అంటే పోపుల బాక్స్లు ఒకటి, ఇంకా మనకి టాయిలెట్ కిట్ ఒకటి, అసలు ప్లేట్స్ అయితే కూడా చాలా మోడల్స్ ఉన్నాయండి. అఫ్ కోర్స్ మీరు సెలెక్ట్ చేసుకోలే కానీ ఇక్కడ ఎంత కలెక్షన్ ఉందంటే అంత కలెక్షన్ ఉందండి. వీడియోలో చూస్తే మీకే అర్థమవుద్ది అనమాట. నేను మీకోసం చాలా ఐటమ్స్ అయితే ఫొటోస్, వీడియోస్ ఇవన్నీ తీసి ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటున్నానండి. సో ప్లీజ్ ఎవరికైనా నచ్చితే మాత్రం డెఫినెట్గా మన ఛానల్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేస్తే నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతానండి. చాలామంది చూస్తున్నారు కానీ నచ్చుతున్నాయి, బట్ కాల్ చేసి మాట్లాడుతున్నారండి. ఏం చేస్తున్నారు అంటే షాప్ డీటెయిల్స్ నన్ను కనుక్కుంటున్నారండి. నేను షాప్ డీటెయిల్స్ కనుక్కోవడానికి వీడియో చేయట్లేదు, ఒకసారి అది గుర్తుపెట్టుకోవాలండి మీరు. నెక్స్ట్ వీడియోస్ నేను అప్లోడ్ చేసినప్పుడు ఏంటంటే నిన్న ఒక వీడియో అప్లోడ్ చేశాను నేను. మార్నింగ్ అవగానే నాకు 20 కాల్స్ వచ్చినాయి అనమాట షాప్ డీటెయిల్స్ కోసమని. ఆ ఐటమ్ ఉంటుందా, ఈ ఐటమ్ ఉంటుందా అని. నిజంగా కాల్ చేశారా లేదా అని కాల్ చేసిన వాళ్ళకి తెలుస్తుంది ఎలాంటి కాల్స్ చేశారా లేదా అని, ఎందుకంటే కొత్త వీడియో కదా. సో అలా చేయకండి, ఎందుకంటే నేను మీకు కొత్త కలెక్షన్ చూపించడం కోసం చేస్తున్నాను. దగ్గరగా ఉన్న వాళ్ళైతే వెళ్ళి షాపింగ్ చేసుకుంటారు, దూరంగా ఉన్న వాళ్ళు ఎవరికైతే దొరకవో ఆ ఐటమ్స్ నన్ను కాంటాక్ట్ చేసి మా ద్వారా ఆన్లైన్లో తీసుకుంటారని మాత్రమే నేను చేస్తున్నానండి. నేను మీకు ఎలాంటి డీటెయిల్స్ ఇవ్వనండి. నాకు కాల్ చేసి మీరు టైం వేస్ట్ చేసుకోవద్దండి, నా టైం వేస్ట్ చేయకండి. నిజంగా తీసుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అలా డీటెయిల్స్ కనుక్కోవడానికి అయితే నో ప్రాబ్లం అండి, నాకేం కాదు. వాళ్ళు తీసుకున్నా తీసుకోకపోయినా పర్వాలేదు, కానీ పర్టికులర్గా డీటెయిల్స్ కావాలన్న వాళ్ళు ఓకే అండి.
వైట్ కలర్ఫుల్
అది ఒక్క మాట మీకు కొంచెం ఏమైనా అనిపించినా ఏమనుకోవద్దండి. ఇక్కడ చూస్తే మీరు ఎప్పుడైనా ఫంక్షన్స్కి ఎవరికన్నా ఇవ్వాలి అన్నా, బర్త్డే ఫంక్షన్స్ అయినా, మన ఇంట్లో ఏ అకేషన్ అయినా ఒక చిన్న గిఫ్ట్ ఇవ్వాలి అంటే మనం ప్లాస్టిక్ గాజు వీటికి ఎలా అయితే స్పెండ్ చేస్తూ ఉంటామో అట్ల వల్ల మనకి ఇది ఉండదండి, మనకు ఒక గుర్తింపు అంటూ ఉండదు. అది మన ఇంట్లో ఉంది అంటే ఐటెం వాళ్ళ మనం గిఫ్ట్ ఇచ్చాము అని తెలిసేలా ఉండాలన్నమాట. అలా ఉంటే చాలా బాగుంటాయండి. అలాంటి ఐటమ్స్ చాలా ఉంటాయండి ఇక్కడ, మీకు అఫోర్డబుల్ ప్రైస్లోనే ఉంటాయి ఉండేవి కూడా. ఇంకా మన ఇంట్లోకి హోమ్ డెకరేషన్ యూస్ చేసుకోవడానికి ఏంటి అవన్నీ కూడా ఉంటాయండి. నేను పర్టికులర్గా అయితే ఈ వీడియోలో మీకు చాలా మోడల్ బౌల్స్, ట్రేస్, ప్లేట్స్ ఇవన్నీ చూపిస్తున్నానండి. ఇంకా ఇవైతే కామాక్షి దీపాలు, ఇవి మీకు తెలిసినవే. మనకి యాంటిక్ పీసెస్లో ఉంటాయి, గోల్డ్లో కూడా ఉంటాయండి. యాంటిక్ పీస్ వచ్చేటప్పటికి హెవీ వెయిటెడ్లో ఉంటాయి, గోల్డ్ వచ్చేటప్పటికి మనకి కొంచెం వెయిట్ తక్కువ వస్తాయి. బట్ వీటిలో కూడా చాలా సైజెస్ ఉంటాయి. మనకి లోటస్ స్టాండ్ దీపాలు ఇవి కూడా చాలా మోడల్సే ఉంటాయండి. ఇంకా శంకుచక్ర నామ దీపాలు అయితే ఇంకా అసలు చాలా కలెక్షనే ఉన్నాయండి. ఇక్కడ చూసినట్టయితే మీరు కేరళ మోడల్ దియాస్ అని చెప్తున్నారనమాట. సో అవేంటో మీరే ఇక్కడ చూసేయచ్చు, ఆ కలెక్షన్ ఏంటా అన్నది. హారతులు అంటారు కదా, ఇక్కడ దియాస్ అయితే ఇదిగోండి మోడల్ చాలా ఉన్నాయన్నమాట. ఇప్పుడైతే చాలామంది పెద్ద పెద్ద కుందులు పెట్టుకోవడానికి ఇంట్రెస్ట్ చూపిస్తున్నారండి. సో నేను అందుకే ఆ కలెక్షన్ కూడా చూపించాను అనమాట. నేను చూపించిన పర్టికులర్గా ఏ షాప్లో అండి ఈ ఐటమ్ అంటే, నేను ఒకేసారి వెళ్ళినప్పుడు మొత్తం అన్ని షాప్స్ విజిట్ చేస్తానండి. సో ఆల్ మిక్స్డ్ అనమాట. మీరు ఏ షాపు అని అడిగితే యాక్చువల్గా నేను కూడా చెప్పలేనండి, అందుకే నాకు కాల్ చేసి అన్ని డీటెయిల్స్ అడగొద్దు అంటున్నాను. నేను ప్రీవియస్గా షేర్ చేసిన వీడియో ఒక షాప్లో అయితే, ఇప్పుడు షేర్ చేసే ఈ క్లిప్స్ అన్నీ ఇంకొక షాప్లో తీసినవండి. ఏ కలెక్షన్ ఎక్కడ బాగుంది ఏంటి అని అడుగుతున్నారు. సో అలా ఏమీ ఉండదండి, మనం ఒక్కసారి ఆ ఊరు విజిట్ చేసాము అంటే మనకి ఏ కలెక్షన్ కావాలంటే ఆ కలెక్షన్ మనం సెలెక్ట్ చేసుకోవడం అంతే. ఎవరు బాగుంటారు ఏంటి ఇన్ని క్వశ్చన్స్ అయితే అడుగుతున్నారండి. నిజం చెప్పాలంటే ప్రీవియస్గా కూడా అడిగారనమాట. నేను ఇంకెందుకులే అని చెప్పేసి చెప్పలేదు, కానీ అలాంటి కాల్స్ అయితే చేయకండి. ఇంకా ఇది వచ్చేటప్పటికి ఇంకొక షాప్ అండి. ఈ క్లిప్స్లోనే నేను ఒక 3 షాప్స్ అయితే కవర్ చేశాను. మీకే తెలుస్తుంది ఆ వేరియేషన్ కూడా, ఆ లైటింగ్ బట్టి అదంతా కూడా మీకే అర్థమవుద్ది నేను ఎన్ని షాప్స్ ఒక వీడియోలో కవర్ చేసుకుని వచ్చానా ఏంటి అని. ఇంకా వరాహిమాత దీపం అయితే చాలామంది అడుగుతున్నారండి. ఇక్కడ చూడండి కృష్ణుడి విగ్రహం, సరస్వతి విగ్రహం, ఇంకా వినాయకుడు స్టాట్యూస్ అయితే మనకు అసలు చెప్పవసరం లేదండి. నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అన్నమాట.
మీరు చూసి ఏదో ఒకటి సెలెక్ట్ చేసుకోలే కానీ చాలా కలెక్షన్ అయితే ఉన్నాయండి ఇక్కడ. సో లేట్ చేయకుండా నచ్చిన వాళ్ళు ఎవరైనా ఈజీగా షాపింగ్ చేసుకోవాలి అంటే చెక్కామని అజ్జరం వెళ్ళిపోయి షాపింగ్ చేసేసుకోండి. లేదు మాకు ఆ పాసిబిలిటీ లేదు, మాకు ఈ ఐటమ్స్ కావాలి అని అనుకుంటే కింద డిస్క్రిప్షన్లో ఒక WhatsApp నెంబర్ ప్రొవైడ్ చేస్తానండి మీకు. ఆ WhatsApp నెంబర్కి కాల్ చేయండి. ఇక్కడైతే మీకు దేవుళ్ళ కలెక్షన్ కూడా చాలానే కనిపిస్తాయండి. ప్రత్యేకంగా కొంతమంది లలితాదేవి విగ్రహాలు ఇవి అడుగుతూ ఉన్నారనమాట. నేను అవి కూడా చూపిస్తానండి మీకు. ఇంకా కన్యకా పరమేశ్వరి అమ్మవారి విగ్రహం కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. బట్ అవైతే చిన్న సైజులో లేవండి, కొంచెం పెద్ద సైజులోనే ఉన్నాయన్నమాట. అప్రాక్స్గా 1.5 kg 2 kg అలా ఉంటాయండి. ఇంకా విడివిడిగా కావాల్సిన వాళ్ళు ఉంటారు చాలామంది. ఏంటి ఆ సెట్ పేరు ఏంటండి, రామ్ పరివార్, రామ్ దర్బార్ అంటారు అదనమాట. అవి కూడా ఉన్నాయండి మనకి. దశావతారాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో మీతో షేర్ చేస్తానండి. ఈ వీడియోలో వచ్చినా రాకపోయినా కొంచెం పెద్దవైతే చూపించా మీకు. ఇంకా చిన్నవి కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి. ప్రీవియస్గా చిన్నవి వచ్చాయి కాదు, బట్ ఇప్పుడు అవి కూడా వచ్చినాయి అనమాట. జస్ట్ ఒక 3 ఇంచ్ మనం పూజలో పెట్టి యూజ్ చేసుకునే అంత వచ్చాయండి. ఇంకా వినాయకుడు అయితే అసలు చెప్పక్కర్లేదండి, చాలా ఉంటున్నాయి. నిజంగా నన్ను వినాయకుడు కలెక్షన్ చూపించండి అని ఎవరైనా అడిగినప్పుడు సెలెక్ట్ చేసుకోవడానికి కూడా కన్ఫ్యూజ్ అవుతున్నారండి. అలా ఉంటున్నాయి అన్నమాట వినాయకుడు కలెక్షన్ అయితే. ఇంకా ఆవు దూడ అనమాట. ఆవు దూడలో మనకి పెద్దవి కావాలన్నా ఉన్నాయి, చిన్నవి కూడా అవైలబుల్గా ఉన్నాయి. చాలామంది సెంటిమెంటల్గా ఇంట్లో పెట్టుకుంటే మంచిది అని పెట్టుకుంటూ ఉంటారండి. సో వాళ్ళకైతే చిన్నవి కూడా అవైలబుల్గానే ఉన్నాయి. ఇక్కడ ఎన్ని ఎన్ని సైజెస్లో ఉన్నాయో మీకే అర్థమవుతుంది కదండి. సో ఏనుగులు అనమాట. ఏనుగులు మనకి చూడడానికి ఇలా చిన్నవిగా ఉన్నాయి కానీ హెవీ వెయిటెడ్ ఐటమ్స్ అండి ఏనుగులు అన్నాయి. చూడడానికి చిన్నగానే ఉంటాయి కానీ వెయిట్ ఎక్కువ వచ్చేస్తాయండి అవి. కానీ ఏనుగులు అంతే క్యూట్గా ఉంటాయండి, బాగుంటాయి అన్నమాట. ఇక్కడ మీకు కొన్ని వాల్ హ్యాంగింగ్ మోడల్స్ అయితే చూపిస్తానండి నేను ఇప్పుడు. వాల్కి హ్యాంగ్ చేసే వినాయకుడు ఏంటి, అమ్మవారి విగ్రహం ఏంటి, ఇవన్నీ కూడా చాలా ఉన్నాయండి. అసలు అవైతే ఎంత బాగున్నాయో. దిష్టి గణపతి నన్ను ప్రీవియస్గా కూడా ఒకళ్ళు అడిగారు వీడియోలో కాల్ చేసి పర్టికులర్గా, నేను అప్పుడు లేదు అని చెప్పేసి అన్నాను, బట్ యాక్చువల్గా అయితే ఉన్నాయండి. ఇప్పుడు చూసుకుంటే ఆ కలెక్షన్ ఉన్నాయన్నమాట. సో మనకి ఇలాంటివి అన్నీ ఉన్నాయి. ఇంకా ధూప్ స్టాండ్స్, ఏకహారతి, వీటిలో కూడా ఎక్కువ మోడల్సే ఉన్నాయండి. ఇంకొక విషయం ఏంటంటే ఇప్పటి వరకు మనకి 2 స్టెప్పులు, 3 స్టెప్పులు, 5 స్టెప్పులు అలా కాకుండా 10 స్టెప్పులు కూడా వచ్చేసిందండి. సో ఇదిగోండి దశావతారం సెట్లో చిన్నవి అడుగుతూ ఉండేవారు కదా, అవన్నమాట. మనకి వాల్ హ్యాంగింగ్ మోడల్స్ ఎవరికైనా మనం గిఫ్ట్ ఇవ్వాలి అంటే బుద్ధుడి విగ్రహాలు ఇస్తూ ఉంటాం. ఆ బుద్ధుడి విగ్రహాలు కూడా మనకి అవైలబుల్గానే ఉన్నాయండి. లాఫింగ్ బుద్ధ, సారీ బుద్ధుడు కాదు, లాఫింగ్ బుద్ధ అనమాట.
ఇంకా కామాక్షి దీపాలు, అష్టలక్ష్మి దీపం, శంకుచక్ర అఖండ దీపం అయితే కొంచెం వెరైటీగా వచ్చింది. ఇక్కడ మీరు చెక్ చేసుకుంటే తెలుస్తుందండి. ఇది కొంచెం వెరైటీ పీస్ అనే చెప్పుకోవచ్చు. ప్రీవియస్గా ఒక మోడలే మనకి ఎక్కువ హాట్ సెల్లింగ్ ప్రోడక్ట్గా అవ్వింది. అలా కాకుండా ఇది ఇంకో కొత్త టైప్ మోడల్ అండి. అఖండం కూడా చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఇదేంటి వాల్ హ్యాంగింగ్ అనమాట. చాలా బాగుంది ఐటమ్, చాలా క్యూట్గా కూడా ఉందండి చూడడానికి. పెద్దదైనా ఎందుకో క్యూట్గా అనిపిస్తుంది అనమాట. యాక్చువల్గా మనకు చిన్నవి క్యూట్గా ఉంటాయి, అలా కాదు. దీపాల్లో కూడా ఎన్ని మోడల్స్ వచ్చాయండి. ఇంకా కొన్ని కొన్ని ప్లెయిన్ ప్లేట్స్ అని, ఇంకా ఇదైతే హ్యాండిల్ వచ్చిన ప్లేట్ మోడల్ అండి. ఇదైతే కొంచెం కొత్త కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు అనమాట. మనం రెగ్యులర్గా ఎక్కువ గిఫ్ట్ ఐటమ్గా తీసుకుంటూ ఉంటున్నారు. ఇప్పుడు చూపించే నేను మీకు ఒక స్టాచ్యూ అయితే మనకి కృష్ణుడు ఇలాగా ఇదేంటి దీని మీద తాండవం చేస్తున్నట్టు ఉంటుందండి నాగేశ్వరుని మీద. చాలా బాగున్న పీస్ అనమాట, రేర్ పీస్. పర్టికులర్గా ఇది నా వీడియోలో చూసి ఒకళ్ళు సెలెక్ట్ చేసి బ్యాక్ పార్ట్ అంతా చూసారు కదండి, ఫ్రంట్ అనమాట.
ఇప్పుడైతే మీరు
మనకి కింద కూడా ఒక దేవుడి విగ్రహం అన్నది వచ్చిందండి, ఇలా దండం పెట్టుకుంటున్నట్టు. ఇది నాగేశ్వరులు వారనమాట. దాని మీద కృష్ణుడు తాండవం చేస్తున్నట్టండి మనకి, సారీ నాట్యం చేస్తున్నట్టు అనమాట. ఇంకా ఇక్కడ మీరు చూసినట్టయితే మనకి చెక్కుడు అది కూడా బాగా వచ్చిందండి. ఇంకా మనకి ఈ సుబ్రహ్మణ్యేశ్వర స్వామిది అయితే చాలా బాగా వచ్చిందనే చెప్పుకోవచ్చు. చూడడానికి కూడా ఇంత క్లియర్గా తీశారు మా మదర్ యాక్చువల్గా. సో మనకి ఇక్కడ చూసినట్టయితే 5 సర్పాలు తలలు ఉన్నట్టు ఉందన్నమాట. నాట్యం చేస్తున్న కృష్ణుడి రూపం ఇది. పర్టికులర్గా ఒకళ్ళు నా వీడియోలో చూసి ప్రీవియస్గా షేర్ చేసిన వీడియోలో దానిలో నుండి చూసి ఇలాంటి రేర్ పీస్, రేర్ ఐటమ్ ఇంట్లో ఉండాలి అన్న ఉద్దేశంతో తెప్పించుకున్నారండి. సో వాళ్ళైతే మంచి ఐటమే సెలెక్ట్ చేసుకున్నారు. నేను వీడియో అప్లోడ్ చేసినప్పుడే అన్నాను ఇది చాలా రేర్ పీస్ అండి, బాగుంది అని చెప్పేసి. సో వాళ్ళు అలాగా సెలెక్ట్ చేశారండి, చాలా బాగా అనిపించింది నాకే అనమాట. ఇక్కడ చూసినట్టయితే మీరు మనకి ఇది యాంటిక్లో ఇవ్వడం మీద డిజైనింగ్ అది కూడా చాలా బాగా వచ్చిందండి. ఫేస్ అది చాలా కలగా ఉంది, నిండుగా కనిపిస్తుంది అనమాట మనకి స్టాచ్యూ కూడా తెప్పించుకున్నారండి. ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ మీకు గెరిట్లు, బౌల్స్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. సో ఇదిగోండి ప్లేట్స్. మనం ఏమైనా కుక్ చేసుకోవాలి అని అనుకుంటున్నాం కదా, ఆ కుకింగ్ ప్రాసెస్లో కూడా మనకి గెరిట్లు కాలకుండా ఉండడానికి బయట చెక్కిచ్చారు. ఇది వచ్చేటప్పటికి గొట్టం అండి, స్టాండ్ అనమాట, అగరబత్తి స్టాండ్. ఇది గుంట గెరిట, మనం ఏదైనా ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఉంటావన్నమాట ప్రసాదాలు అవి తయారు చేసుకోవడానికి. ఇప్పుడు అందరూ ఇత్తడి యూజ్ చేస్తున్నారు కుకింగ్ పర్పస్ కూడా, హ్యాంగ్ చేసుకోవడానికి అనమాట.